ఈరోజు ఆలోచించే మాట ఏంటి అంటే, ఒక తల్లి 10 మంది పిల్లలనైనా చూడగలుగుతుందట. కానీ ఒక తల్లిని చూడటానికి ఎంతోమంది వంతులు వేసుకుంటారట, ఎంతమంది పిల్లలున్నా. నువ్వు కాసేపు చూడు, నువ్వు కాసేపు చూడు, నువ్వు కాసేపు చూడని. అదే ఒక తల్లి ఒంటి చేతి మీద ఎంతమంది పిల్లలనైనా పెంచగలదు, ఎంతమందినైనా సరే సమర్థవంతంగా తీర్చిదిద్దగలదుట. మరి మనం కూడా ఆ తల్లికి ఎందుకు చేయలేము అని చెప్పి ఏ రోజున ప్రయత్నం చేశారా? ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. అమ్మ నీకే కష్టం వద్దు, నువ్వు దేనికి అధైర్యపడద్దు, మేమున్నాం అమ్మ, ఆడపిల్లలమైనా మగపిల్లలమైనా ఎవరైనా కానీ మేము నీ వెనకాల ఉన్నామమ్మా అని చెప్పి ప్రయత్నం చేయండి. ప్రతి తల్లి ఆనందపడుతుంది. అంతేగాని నాకేం సంబంధం, ఒక నెల రోజులు వాడి దగ్గరుండు, ఇంకో నెల రోజులు ఇంకో కొడుకు దగ్గరుండు, ఇంకో నెల రోజులు ఇంకోటి దగ్గర దింపేసి వస్తాం పదా, ఈ నెల నా ఇంట్లో ఎందుకుంటాం, మేము బయటికి వెళ్ళటానికి లేదా, మేము బయటికి వెళ్ళక్కర్లేదా అని అంటున్నారు అందరూ. మరి అదే తల్లిదండ్రులు కూడా బయటికి వెళ్ళాలని ఉంటుందిగా మీరు పుట్టిన తర్వాత. వెళ్ళారా? మీరు ఎక్కడ బాధపడతారో, మీరు ఎక్కడ ఏడుస్తారో, మీకు అక్కడ వాతావరణం అడ్జస్ట్ అవుతుందో లేదో ఎన్ని అణగదొక్కుకుంటే తల్లిదండ్రులు మీరు ఇంత పెద్దవాళ్ళు అయ్యారంటారు. చెప్పండి, ఆలోచించండి.